గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ అనిల్. ఎల్బీ నగర్లో అయితే మనమైతే ప్రజెంట్ అయితే ఉన్నాము. ఎల్బీ నగర్లోని సద్గురు కాలనీలో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక దారుణం చోటు చేసుకుంది. ముప్పై మూడు సంవత్సరాలు ఉన్న వ్యక్తి డిసెంబర్ ఈ డిసెంబర్ వస్తే అయితే నాలుగు సంవత్సరాలు నిండబోయే పాపనైతే రేప్ చేశాడు. నిజంగా అది ఈ మాట చెప్పడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల పాప, తనకి ఈ లోకం అంటే ఏంటో తెలియదు. ఇప్పుడిప్పుడే బుడిబుడి నడకలు నడుస్తూ, ఇప్పుడిప్పుడే అమ్మ నాన్న అని మాటలు మాట్లాడుతూ, ఇప్పుడే స్కూల్కి వెళ్దామని తను ప్రయత్నిస్తున్న తరుణంలోనే ఇలా అఘాయిత్యం జరగడం చాలా అన్యాయ దారుణమైన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు ఆ పాపకి ఇప్పుడు ప్రపంచం అంటే ఏంటో తెలియదు, ఈ లోకం అంటే ఏంటో తెలియదు, అమ్మ నాన్న వీళ్ళు మాత్రమే తెలుసు. అలాంటి పాప, ఆడుకునే పాప, ఆడుకునే పాపని ఈరోజైతే ఈ విధంగా తన మీద ఒక రాక్షసులాగా, రాక్షసుడు వాడిని ఏమన్నా కూడా తప్పులేదు నిజంగా. ఎందుకంటే ఈ ముప్పై మూడు సంవత్సరాలు తనకంటే ముప్పై సంవత్సరాల చిన్నదైన పాప, మూడు సంవత్సరాలు దాదాపు డిసెంబర్ అయితే నాలుగు సంవత్సరాలు ఆ పాప పాప మీద ఎలా చేయాలని అనుకున్నాడు. మూర్ఖ ఆలోచన ఎందుకు వచ్చింది? దాదాపుగా ఇక్కడ చాలా ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు చిన్న ఫ్యామిలీ. ఇక్కడ దాదాపు ఒక ఎనిమిది పోర్షన్స్ అయితే ఉన్నాయి. ఈ ఎనిమిది పోర్షన్లో కూడా నిజంగా మధ్యతరగతి, నిజంగా బిలో మధ్యతరగతి అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఇక్కడ స్టే చేస్తారు. అంటే పెద్ద పెద్ద దాంట్లో ఉండరు. ఇప్పుడు వీళ్ళు వలస వచ్చిన వాళ్ళ, నిజంగా వాళ్ళు బతుకు తెరువు కోసము, వాళ్ళు బతకడానికి, వాళ్ళ ఉపాధి కోసం అని హైదరాబాద్కి వలస వచ్చిన వాళ్ళ వీళ్ళంతా. ఇలా వలస వచ్చినా కూడా ఏదో బతుకుతాము, మా పని మేము చేసుకొని, మా కష్టాజీతం ఏదైతే ఉంటుందో మేము పెట్టేసుకొని మేము బతుకుతాము, మా కష్టం మాకు మేము బతుకుతామని వాళ్ళు కష్టం, వాళ్ళ నాన్న కష్టము చేసుకుంటా ఆ పిల్లల్ని, అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు కూడా కష్టాన్ని అయితే వాళ్ళకి పిల్లల్ని సాదుకోవడానికి హైదరాబాద్ బాట పట్టిర్రు. అలా హైదరాబాద్ బాట పట్టిన వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ కూతురు ఈ విధంగా అయ్యిందంటే ఆ తండ్రి ఆవేదన, ఆ తల్లి ఆవేదన మనకైతే వర్ణించలేము, మాటల్లో కూడా మనమైతే చెప్పలేము. ఇప్పటికీ కూడా ఈ ఘటన జరిగి వారం రోజులైతే వస్తూ ఉంది. ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళు కూడా ఏం చర్యలు తీసుకుంటున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. మాకు న్యాయం జరుగుతుందా? మాకు ఇంతవరకు కూడా ఎవరు, చాలామంది వస్తున్నారు పోతున్నారు కనుక మాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు. మా పాప పరిస్థితి ఏంటి? మా పాపకి న్యాయం జరుగుతుందా? నిజంగా ఏంటిది? ఎటువైపు వెళ్తుంది సమాజము? నాలుగేళ్ల పాపపై ఈ విధంగా చేస్తే సమాజం మొత్తం నిద్రపోతుందా? ఇప్పుడున్న అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇక్కడున్న వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పోలీస్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈ పాపకి, నాలుగేళ్ల పాప, ప్రతి ఒక్కరికి కూతురు లాంటి పాప, చిన్న పాప, ఏం తెలియదు, ప్రపంచం అంటే ఏంటో తెలియదు, అలాంటి పాపకి ఈ రోజున ఇలాంటి దుస్థితి పట్టడం ఎంత, ఏ లోకంలో ఉన్నాము మనం? మనుషులమేనా? మనుషుల మధ్యనే ఉన్నామా అని నాకైతే నా అంటే ఈ మనుషులను చూస్తే అసహ్యం కలిగించే ముచ్చట కనబడతా ఉంది ఇక్కడ. ఎందుకంటే నాలుగేళ్ల పాపమైన అత్యాచారం చేయడానికి ప్రయత్నించి అత్యాచారం వల్ల తనకి హెల్త్ కూడా బాగాలేకు కండిషన్, నిలోఫర్ హాస్పిటల్ దాదాపుగా మూడు రోజులు ఉన్నప్పటికీ కూడా తనకి ఇంతవరకు ఎటువంటి సాయం కానీ, ఎటువంటి కానీ న్యాయం కానీ జరగని పరిణామాలు అయితే మనకైతే ఇక్కడ కనబడతాం చూస్తున్నాం. ఇక్కడ ఐదు రూములు అయితే ఏడు రూములు అయితే ఉన్నాయి. ఆ దుర్మార్గుడు దుష్టుడు ఉండే రూమ్ కూడా మనకైతే ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఉన్నది మనకి. వాడైతే ఇక్కడ ఈ దుర్మార్గుడు, వాడి దుర్మార్గుడు ఎన్ని మాటలన్నా కూడా తక్కువ. ఎందుకంటే చిన్న పాప, ఇగో ఇక్కడ వాడు దుర్మార్గుడు ఉండే రూమ్ కూడా ఇక్కడనే ఉన్నది. ఆ పాప వాష్రూమ్కి వెళ్ళి, ఇక్కడ ఏంటంటే మధ్యతరగతులు ఉండేవాటు వాళ్ళ వాష్రూమ్లో వెళ్తే ట్యాబ్లు ఉండవు. ట్యాబ్లు ఉండని వాటర్ తేయడానికి వాళ్ళ వా తల్లి వెళ్ళి వాటర్ తెచ్చే తను అతి తక్కువ టైంలో, అంటే వాళ్ళ తల్లి వెళ్ళి వాటర్ తీసుకొచ్చే టైంలోనైతే ఆ గ్యాప్లోనైతే దుర్మార్గుడు ఎంత పని చేయకూడదో అంత పని చేశాడు. నిజంగా ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళైతే జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. వాళ్ళకు కూడా ఏం అర్థం కాలేదు ఆ సమయంలో ఏం జరిగింది ఏంటి అనేది కూడా వాళ్ళ తల్లిదండ్రులకు అర్థం కాలేదు. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏమైందో కూడా తెలియకుండా డాక్టర్లు చెప్తే మరి ఆ రోజైతే తెలిసింది వాళ్ళకి. అంటే ఆ దుర్మార్గుడు ఏం చేశాడు ఏందనేది కూడా ఇప్పటి వరకు కూడా అయితే చాలా దారుణం అయితే తల్లికి కూడా తండ్రికి కూడా అర్థం కాకుండా చేశాడు వాడైతే. కొద్ది సమయంలోనే, అతి కొద్ది సమయంలో అయితే మనం ఒకసారి వాష్రూమ్స్ కూడా చూసే తరం అయితే చూద్దాం. ఎందుకంటే వాళ్ళ వాష్రూమ్ ఇక్కడ ఉంటే వాళ్ళు ఉండేది కూడా దాదాపుగా చిన్న వాష్రూమ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. మనకి ఇదే చిన్న వాష్రూమ్, అంటే ఒక నాలుగు పోర్షన్స్ అయితే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ తల్లి ఇక్కడ పాపని ఈ వాష్రూమ్ లో ఉంచేసి, ఇదే వాష్రూమ్, ఈ వాష్రూమ్ లో ఉన్నప్పుడు ఈ వాష్రూమ్ లోకి వెళ్ళి వాడు ఆ దుర్మార్గుడు ఆ వాష్రూమ్ లో ఈ వాష్రూమ్ లో ఉన్నాడంట. వాటర్ వాటర్ దేనికి ఇలా వెళ్ళి వాటర్ తెచ్చే తరుణంలోనే ఆ దుర్మార్గుడు ఆ బాత్రూమ్ నుండి ఈ బాత్రూంలో దూరేసి చిన్న పాప నాలుగు నాలుగు సంవత్సరాలు నాలుగు మూడున్నర సంవత్సరాల పాపని ఇక్కడనే రేప్ చేసిన అయితే మనకైతే కనబడుతుంది. మరీ దారుణం, దారుణం అంటే దారుణం. దీనిపైన ఇంతవరకు కూడా ఏ అధికారులు కానీ ఏ పోలీసు వాళ్ళు కానీ ఇంతవరకు అయితే చర్యలు తీసుకున్నట్టుగా, అంటే ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే సరిపోదండి అది. ఎందుకంటే ఇలాంటి అఘాయిత్యాలు ఇంకోసారి జరగకుండా చూడాలి. ఎందుకంటే చిన్న పాప కాబట్టి ఇలాంటి అఘాయిత్యాలు చిన్న పాప అని కాదు పెద్ద పాప అని కాదు ఎవడైనా కానీ కఠిన శిక్ష పడేటట్టు ఇలాంటి ఆలోచన ఉన్న మా దుర్మార్గుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కఠిన శిక్ష పడేటట్టు చట్టంలో కొత్త చట్టాలు కూడా తీసుకొని రావాలి. వాళ్ళకైతే అతి కొద్ది టైంలోనైతే శిక్ష పడాలి. ఎందుకంటే వాడిని ఆ శిక్ష ఏ విధంగా అంటే జైల్లో మేపి వాడిని మేపడము, లేకుంటే జైల్లో యావగార శిక్ష అలాంటివి కాకుండా ఇంకా దారుణమైన శిక్షలు వేయాలి. ఎందుకంటే అలాంటి ఆలోచన ఇంకొకటి ఎవరికి రాకూడదు. ఆ ఆలోచన అనేది ఆ మైండ్లో కూడా రాకూడదు. అందరి ముంగడ బహిరంగ శిక్ష వేయాలి. ఎందుకంటే అదేదో కోర్టులు తీసుకుపోయి వాడిని ఉరి తీయడం అంటే అంతర్గతంలో కాదు, బహిరంగ శిక్ష వేయాలి. బహిరంగ అందరు చూస్తున్నట్టుగా బహిరంగ శిక్ష పడితే మట్టుకు అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఆలోచన కూడా ఎవరికి రావద్దు. అది కల్లోకి వచ్చినప్పుడు కూడా ఈ అరే వాడికి ఈ శిక్ష పడింది మనకి ఇలా ఆ ఆలోచన కూడా దరిదాపులుగా ఎవరికి రాకుండా ఉండేటట్టుగా, అరే ఇది ఇలా చేస్తే ఈ శిక్ష పడుతుంది అన్నట్టుగా బహిరంగ శిక్ష పడితే మటుకు ఇలాంటి చర్యలు ఇంకొకసారి పునరావృతం కాకుండా అయితే గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ చిన్న పాప అందరికీ చిన్న చెల్లె లాంటి చిన్న పాప ఈ రోజున ఆ పాప ఆడుకునే సమయంలో వాడు ఇలా చేశాడు అంటే ఇంకా తనకి కాన్ఫిడెన్స్ అనేది ముందు ముందు అనేది కూడా తనకి చాలా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏం తెలియదని ఈ సమయంలో ఈ విధంగా చేయడానికి ఇక భవిష్యత్తు తనకి తనకి చాలా ఉంది. తను బయటికి రాగలుగుతుందా, లేకుంటే ఇలా భవిష్యత్తులో తను ఏమన్నా చదవడానికి వెళ్ళే సమయంలో తను చాలా భయపడుతుంది. ఇప్పటికి కూడా ఒక అబ్బాయిని వాళ్ళ నాన్నని చూస్తే కూడా ఇప్పుడు భయపడే తరుణం అయితే కనబడతా ఉంది. సొంత నాన్నని చూసి కూడా పాప కూడా భయపడే స్థితికి తీసుకొచ్చాడు ఆ దుర్మార్గుడు. ఒకసారి అయితే వాళ్ళ పేరెంట్స్తో ఇంకా వాళ్ళ ఇక్కడ చుట్టుపక్కలతోని ఒకసారి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. నాకు కూడా మాటలు రావట్లేదు ఈ ఆవేదన విన్న తర్వాత, ఎందుకంటే నేను ఏదైతే అనుభవిస్తున్న ఈ పెయిన్ ఏదైతే ఉందో, ఈ బాధ ఏదైతే ఉందో ఇంకొక తల్లి అనుభవించద్దు, నా లెక్క ఇంకొక అవ్వ ఆ ఈ బాధను అనుభవించద్దు అని ఈ తల్లి పడే ఆవేదన. మనకైతే ఒక తండ్రి కూడా ఉన్నాడు వాళ్ళ నాన్న. ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీరు ఎక్కడ నుండి వచ్చారు? ప్రాపర్ ఎక్కడ? మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుండి ఉంటారు?
మాది ఆంధ్ర విజయవాడ అండి. వచ్చి ఇంటికి వచ్చి ఇరవై రోజులు అవుతుంది. మేము వచ్చి ఏదో పల్లె బండి పల్లె బండి వేసి అప్పుల పాలు అయిపోయారు విజయవాడ. నేను ఏదో హైదరాబాద్ వచ్చి మన వాళ్ళు అందరూ పల్లె బండి ఇచ్చారు, అందరి తలో చొక్కా తలో బట్టలు గిన్నెలు ఇచ్చారు. వచ్చాం, శుభ్రంగా రూము రెండు వేల రూపాయల రూము చూసుకున్నాం. బయటికి నేను పల్లె బండి వేసుకెళ్ళాను ఆధారం పూట. అదే సొత్తి జరిగి ఆ రోజు నేను మా ఆడ సొత్తి సోమవారం పిల్ల అల్లాడిపోతుంది. ఏంటమ్మా ఏమైంది, పిల్ల జ్వరం వచ్చింది ఏమైందమ్మా అనే బయటికి నాన్న ఎటు జరిగింది అన్న నొప్పి వస్తుంది, ఎక్కడ నొప్పి వస్తుందమ్మా అంటే పిల్ల చూపిస్తున్నాను కూడా మనం చూపి ఆడపిల్ల మన చెప్పకూడదు వీళ్ళు నన్ను నొప్పి వస్తున్నాను ఏంటమ్మా ఏమైందమ్మా అంటే అన్నకి ఇచ్చి అన్నకి ఇచ్చి అన్నకి ఇచ్చా ఏ అన్నకి ఇచ్చాడమ్మా ఇల్లు అందరూ చూపించా. ఏ సోతి ఏ అన్న కదా అంటుంది. ఏ అన్న అంటే అమ్మ తలగొట్టుకున్నా ఏమైందమ్మా మా ఆమెని కాకేసా చూస్తుందో కేక కాకేసి ఆ అన్న ఇటు చేశాడు. బాత్రూమ్ పిల్ల బాత్రూమ్ వెళ్ళి వెళ్ళింది. నేను నీళ్ళు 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 తోట తాగి నేను నీళ్ళు తోడేసి పిల్ల కేకేసింది. వెళ్ళేపాటి అయ్యా ఆ అన్న ఆ అన్న ఎవరో నన్ను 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 గుద్దుకుంటూ వెళ్ళాడు, నన్ను నన్ను గుద్దుకుంటూ వెళ్ళాడు నన్ను. అన్నయ్య ఏమైంది ఏమైంది అన్న పాటికి మాటకు వెళ్ళిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళే తెల్ల బయటికి వెళ్ళి తెలదు. పిల్ల బాగా పిల్ల గుక్క పెట్టి వేసేస్తున్న పిల్ల ఏమైంది అనే పాటికి నేను చెప్పలేకపోతుంది ఇంకా అనగాడు పిల్ల ఆడపిల్లగారు. ఏమైందమ్మా అంటే అన్న అన్న అన్నకి ఇచ్చా అన్నకి ఇచ్చా అన్న ఏ అన్న అంటే వాళ్ళ వరుస అందరి ఇల్లు చూపించాను. వాళ్ళ చుట్టాగా చూపి ఆ చుట్టాగా ఎక్కడ ఉన్నారు ఏమైందమ్మా మీ వాళ్ళు కాకి చదువుతుండే మా మా ఊడు లేడు, మా ఊడు మా ఊడు కుర్ర మా మా ఊడు ఊరు లేడు, ఆదోని లేడు, ఎందుకు వస్తారు మా ఊడు అన్నారండి.
సో
అంటే చూపిస్తా ఆయన మంగళవారం వచ్చాడు. ఆ అమ్మాయి అన్న అన్న ఆ అన్న అంది పిల్లలు అవడం ఇచ్చా ఇంటి వెనక వాళ్ళకి ఇది ఆడలు చెప్పా. ఆ ఆడలు తీసుకొచ్చే వాటికి అమ్మాయి అటు జరిగింది అక్క, మీరు ఆడపిల్ల కన్నా కొత్తగా వచ్చాం పుడతపిల్లకి వచ్చాం అక్క, మీరే మేము చూసి మీరే గిన్నెలు ముళ్ళు ఇచ్చింది మీరే మాకు ఇచ్చా వాటికి ఏమన్నాయా అంది. అమ్మాయి అనే పాటికి ఇప్పుడు ఆడది ఇక్కడ కుర్రోడు ఈ అన్న అన్న ఈ అన్న అంది. ఈ ఎక్కడ తెలంగాణలో న్యాయం చేస్తలా ఎక్కడ ఇలాంటి ఆడపిల్ల ఎవరు రాకు, నా బాధ ఎవరు నా అంటే తండ్రి ఈ బాధ పడకూడదు. ఇలా అలాంటి ఎవరు నా అంట కూతుళ్ళు నా అంత నా అంత నా అంత కూతురు అందమంది చదివి చాలా మంది ఉన్నారు, అలాంటి పిల్లలు రాకూడదు. ఎవరు మమ్మల్ని ఇప్పుడు వచ్చి వచ్చిన రోజు ఎవరు ఎమ్మెల్యే సీఎం పిఎం ఎవరు ఈ ఏరియా వచ్చి మన కాకి ఏరియాలో మాకు ఎవరు తెల్ల మాకు ఏదో పుట్టపలకు వచ్చాం. అప్పుడు విజయవాడ మాది విజయవాడ పాయకాపురం, విజయవాడ పాయకాపురం అది చెప్పుకొని చెప్పకు నేను నాకు చెప్పలేకపోతున్నా బాధతో నేను. ఏదో పుడత సీఎం సీఎం ఎమ్మెల్యే నెంబర్లు ఎవరు రాలేదండి. ఓట్ల కోసం వస్తారు కానీ వీటి గురించి పట్టించుకోరండి. మేమున్నాం మేమున్నాం మాకు ఓటేయండి ఏంటి మాకు అంటారు. పవన్ కళ్యాణ్ సార్ పవన్ కళ్యాణ్ సారు రావాలి. పవన్ కళ్యాణ్ సారు ఆరుల గురించి దిగారు. ఆయన పవన్ కళ్యాణ్ సీఎం సారు అందరు రావాలి. అది వచ్చి నాకు నేను రాబోతే నేను పోలీస్ స్టేషన్లో చచ్చిపోతాను అనుకుంటున్నాను. అదే మా ఆవిడ కోరిక, అందరూ వెళ్ళి చచ్చిపోతాం అనిపిస్తుంది. రేపు ఇలా ఇలాంటి ఆడపిల్లకి ఎవరు జరగకూడదు, మరి నా అంటే ఎవరు రాకూడదు, జరగకూడదు, చచ్చిపోతాం అనుకుంటున్నాను.
ఇది ఈ తల్లిదండ్రుల ఆవేదన ఏంటంటే ఆ అమ్మాయి, ఆ చిన్న పాప ఏం చెప్పలేకపోతుంది. ఈ అన్న గిల్లిండు, ఈ అన్న గిల్లిండు అనే ఆ మాటకే చెప్తా ఉంది. తనకేం తెలుసు నిజంగా ఆ పిల్లకి వాడు ఏం చేసిండు, ఏం చేస్తుండు, ఏం అవగాహన లేదు. ఆ ఈ అన్న గిల్లిండు నాకు ఇట్లా అయిపోయిందని చెప్తా ఉంది. ఆ మాటలు కూడా మనకి చాలా బాధగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం ఈ ఉన్న సమాజము ఎలాంటి మానవతలు ఇవన్నీ ఎక్కడ మంట కలిసిపోతా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో దయచేసి మీరు మీ ఓట్ల కోసం కాదు, మా ఇప్పుడు ఇలాంటి జరిగినప్పుడు ఇంకొకరు జరగకుండా చూసేటట్టు మాకు భరోసా ఇవ్వండి. కనీసం ఓట్ల కోసం వచ్చారు కదా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇంకా పునరావృతం కాకుండా చూసే బాధ్యత మీది, కనీసం స్పందించండి. మీరు స్పంది స్పందిస్తేనన్నా ఉన్నత అధికారులు ఎవరైనా దిగచ్చైనా ఇక్కడ మాకు న్యాయం చేస్తారని వాళ్ళైతే వేడుకుంటా ఉన్నారు చాలా మంది. అంటే ఇంతవరకు కూడా గవర్నమెంట్ అధికారులు ఎవరు స్పందించలేరు. వాడిని తీసుకొని చెర్లపల్లి జైలు అయితే మేపుతా ఉన్నారు. నేను ఆ బిడ్డను ఎదురుగా పెట్టుకొని మేము అన్నం తినలేకపోతా ఉన్నాము, ఆ బిడ్డను చూస్తూ మేము నిద్రపోలేకపోతా ఉన్నాము. అమ్మ నొప్పి అని ఆ బిడ్డ తల్లాడుతుంటే మేము ఆ బాధను మాకు ఈ జీవితాంతం ఉంటుంది. మా బిడ్డ మీద అయితే వచ్చిన మచ్చ ఇదైతే పోదు, ఎప్పటికీ పోదు, ప్రతిసారి ఉండే మచ్చ జీవితకాలం. మేము ఇప్పుడు కాదు, ఆ ఆ చిన్న పాప బతికి ఉన్నన్ని రోజులు ఆ అమ్మాయికి అయితే ఒక మచ్చ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి ఈ మచ్చ నిజంగా ఈ విధంగా చేయడం అయితే చాలా దారుణము. దీనిపైన ఉన్నత అధికారులు అయితే ఖచ్చితంగా స్పందించాలి. దీని మీద కఠిన శిక్ష అయితే పడాలి. వానికి ఒక కఠిన శిక్ష అనేది బహిరంగ పడాలి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇది ఈ పని చేస్తే ఈ శిక్ష పడుతుంది అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా బహిరంగ శిక్ష అనేది వాడికి అయితే ఇవ్వాలి.
ఆ రకంగా చేసిండంటే వాడికి వాళ్ళు తెచ్చుకుంటూ తినాలా లేకపోతే లేదు. ఇప్పుడు ఆ బిడ్డను పెట్టుకుని హాస్పిటల్కి తిరగాలంటే, ఇంట్లో గడవాలంటే ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉండారు. ఇంకా వాళ్ళకి ఆ పిల్లలు ఏం తింటారు? వీళ్ళు పోయి వీళ్ళిద్దరు దవాఖాన చుట్టూ తిరుగుతుంటే ఆ పిల్లలు ఇంట్లో ఏం పోషణ ఉంది వాళ్ళకి చెప్పు? ఏమి లేదు. వాడి ఘోరమైన శిక్ష వాడికి పడాలి. అసలుకి ఇంత ఘోరంగా చేసిండంటే పసిబిడ్డని వాడు ఘోరమైన శిక్ష పడాలి అసలు. ఆ రోజే చంపేసేవాళ్ళు కానీ మా వాళ్ళందరూ కలిసి ఎందుకు అనుకున్నా అంటే వాళ్ళు అడ్డపడి పని పోలీసులకు పట్టిద్దామని పట్టించారు వాళ్ళని. వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళకి ఒక పరిష్కారం చేయాలయ్యా మీరు, గవర్నమెంట్ ద్వారా కానీ మీ ఈడియా వాళ్ళ ద్వారా కానీ చేయాలి. వాళ్ళకి చేస్తే వాళ్ళకి ఒక అనేది మీరు చేసిన మేలు చేసిన వాళ్ళు ఉంటారు వాళ్ళకి. మీరు
ఎన్ని సంవత్సరాల నుండి వాళ్ళు తెలుసు మీకు? మీ పాప
మీకు సంవత్సరం నుంచి తెలుసు. ఇక్కడిక్కడే కిరాయిలకు ఉంటారు వాళ్ళు. ఇగో ఇక్కడికి మిడియాలంకి మొన్ననే వచ్చారు అయ్యా వాళ్ళు. అంతకుముందు మా కాలనీలోనే ఉంటారు, కుణిజంగ కాలనీలోనే ఉంటారు వాళ్ళు. పాపం
వాడు తెలుసా మీకు? వాడు తెలుసా?
వాడైతే తెలవదు, ఇక్కడే ఉంటాడు. కానీ వాడు మాకు వీళ్ళ అన్నయ్య అయితే ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు వీళ్ళ అన్నయ్య అయితే మాకు.
అసిమిడిది పాపం మొన్న అక్కడ మా కాలనీలో ఉంటాం, ఇక్కడికి వచ్చారు. వచ్చిన వారానికి ఇక్కడ జరిగిందయ్యా ఇది.
ఎట్లా అంటారు, మన మనుషుల మధ్యలో ఉన్న ఈ మనుషుల మధ్యలో ఎప్పుడు చూడలే మనం ఈ నాలుగు సంవత్సరాల పాపని ఇట్లా చేయడము ఎలా అసలు ఎట్లా అనిపిస్తాం?
ఆ, నిజమే. ఎట్లా అనిపించింది? వాడికి ఘోరమైన శిక్ష పడాలయ్యా, వాళ్ళకి న్యాయం చేయాలయ్యా, చెయ్యాలి, వాళ్ళకి న్యాయం చేయాలా. మీరు వీడియో ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ ఏదన్నా కానీ న్యాయం చేయాలి వాళ్ళకి, చేస్తేనే మంచిదయ్యా.